నమస్తే, అందరికీ స్వాగతం. ఆ భగవంతుడైన శ్రీకృష్ణుణ్ణి పొందాలంటే కేవలం కోరిక మాత్రమే సరిపోదని, స్వీయ అవగాహన SelfRealization కూడా అవసరమని, ఆ SelfRealization వల్ల మాత్రమే శాంతి సంతోషాన్ని ఇస్తుందని శ్రీమద్ భాగవతము మనకు తెలియజేస్తుంది. మన చుట్టూ ఉన్న మొత్తము ప్రపంచం మన గురువుగా మారితే ఏం జరుగుతుందో తెలుసా? అదే గురుతత్వమైన గురు దత్తాత్రేయుడు మనకు నేర్పించే సత్యము. శ్రీమద్ భాగవతంలో భాగమైన ఉద్ధవ గీతలో శ్రీ భగవానుడు ఉద్ధవుడితో చెప్పిన సంభాషణ ఇది. పద్మం 11, అధ్యాయం 7, శ్లోకాలు 33 నుండి 35 వరకు. గురు దత్తాత్రేయులు వారు 24 గురువుల నుండి జ్ఞానం ఆర్జించానని యదుమహారాజు గారికి తెలియజేస్తారు. శాంతి మరియు సంతోషమే తన స్వీయ అవగాహనగా వచ్చిందని, నా ఆత్మనే నిజమైన గురువు అని, కానీ చుట్టూ ఉన్న ప్రపంచం నుండి కూడా అనేక పాఠాలు నేర్చుకున్నామని ఆ గురు దత్తాత్రేయులు వారు మనకి తెలియజేస్తారు. ఈ రోజు నుండి మనము కొత్త సిరీస్ని నేర్చుకుందాం. ఈ కొత్త సిరీస్లో ప్రతిరోజు ఒక్కొక్క గురువు గురించి మనం తెలుసుకుందాం. ఈ రోజు మొదట గురువైన భూమాత గురించి, వారి యొక్క గుణాల గురించి, వారి యొక్క గుణాల నుంచి మనకు తెలుసుకునే మార్గదర్శనం గురించి తెలుసుకుందాం. భూమాతను గురించి ఆలోచించిన వెంటనే మనకు కొన్ని అందమైన లక్షణాలు గుర్తుకు వస్తాయి. అందులో మొట్టమొదటిది ఆవిడికి ఉన్న సహన శక్తి, Patience. ప్రతి సవాళ్ళను కూడా ఎంతో శాంతంతో, ఎంతో ధైర్యంగా, ఎంతో ఓర్పుతోటి ఆమె మనకు ఆదర్శంగా చూపిస్తుంది. ప్రతి చిన్న విషయాన్ని కూడా మనం కుంగిపోకుండా సహనం నేర్చుకోవాలని ఆవిడ యొక్క సహనం మనకి మార్గదర్శనం అవుతుంది. క్షమ, Forgiveness. ఏం జరిగినా కూడా పట్టించుకోకుండా జీవితాన్ని మనము ఎంతో క్షమాగుణాన్ని పోషిస్తూ ముందుకు సాగాలని ఆ భూమాత మనకు నేర్పుతుంది. ఎవరైతే క్షమాగుణాన్ని నేర్చుకుంటారో వారి నుండి కోపం మాయమైపోతుందని కూడా ఆ తల్లి చెప్తుంది మనకి. మరొక అందమైన గుణము సహనశీలత, Tolerance. ఆమె సహనానికి మార్గదర్శకురాలు. జీవితంలో ప్రతి అనుభవము, అది ఎటువంటిదైనా సరే, మంచిదైనా చెడుదైనా, ఎటువంటి ఫిర్యాదు లేకుండా, ఎటువంటి విక్టిమ్ మెంటాలిటీ లేకుండా స్వీకరించినప్పుడు మనలో శక్తి ద్విగుణీకృతమవుతుంది. మరొక అందమైన లక్షణము నిస్వార్థతత్వము. ఆమె నిస్వార్థతత్వానికి ప్రతీక. ఎలాంటి ప్రతిఫలాన్ని ఆశ్రయించకుండా ఆహారము, ఆశ్రయము, సంపదలు నిరంతరము మనకు అందిస్తుంది. అది పక్షి అయినా, పురుగైనా, మనిషి అయినా, జంతువు అయినా, ఎటువంటి చెట్టైనా కూడా ఆవిడ భేదభావాన్ని చూపించరు. మరొకటి పోషణ, నర్చరింగ్, తల్లి ప్రేమ. ఆ తల్లి ప్రేమతో అందరి జీవుల్ని ఈక్వల్గా ఆదరిస్తుంది, సంరక్షిస్తుంది. తన సహజమైన తల్లి యొక్క స్వభావాన్ని చాటుతుంది. అది అందరిలోనూ కూడా అవలంబించవలసిన అవసరము. మరొక ముఖ్యమైన లక్షణము వినయము, హ్యూమిలిటీ. ఆమె నిశ్శబ్దానికి ఉన్న మహత్వాన్ని చాటుతుంది. గుర్తింపు కోసం ఆశపడవద్దని బోధిస్తుంది. కాలంతో పాటు మనం కూడా ఈ లక్షణాన్ని కొంతవరకు కోల్పోయాము. ప్రతి చిన్న చర్యకు ప్రతిఫలం ఆశించి ఎంతో కొంత అహంకారాన్ని ఈ చోటు చేసుకుంటున్నాము. దీన్ని ఆ భూమాత యొక్క దివ్యమైన ఆశీస్సులతో, ఆ దివ్యమైన గుణాలతో మనం కూడా ఈ వినయాన్ని అవలంబిద్దాము, స్వీకరిద్దాము. మరొకమైన ముఖ్యమైన ఆ లక్షణము, ఆ భూమాత యొక్క లక్షణము ట్రాన్స్ఫర్మేషను లేదా గ్రోత్, అంటే పరివర్తనము లేదా వృద్ధి అని చెప్పవచ్చు. ఆమె మార్పు ద్వారా మానసిక, శారీరక, ఆధ్యాత్మిక ఎదుగుదల ఎలా సాధ్యమవుతుందో బోధిస్తుంది. కాలచక్రంలో తనని తాను అభివృద్ధి చేసుకుంటూ జీవిత శక్తిని, జీవశక్తిని పునరుద్ధరించేందుకు మనకు ఎంతో అవసరమవుతుంది. ఆ భూమి మీద పుట్టిన ప్రతిదీ ఈ మార్పు చెందుతుంది. ఇన్ని క్వాలిటీస్, ఇన్ని బ్యూటిఫుల్ దివ్యమైన క్వాలిటీస్ అన్నిటిని కూడా ఆ భూమాత యొక్క కుమార్తె అయిన ఆ సీతామాత ఎంతో చక్కగా మనకి చూపించారు. రావణుడు అపహరించినప్పుడు ఆమె శాంతంగా, సహనంగా, దృఢంగా ఉండి ఆమె స్థిరత్వాన్ని చాటి చెప్పారు. ఆమె శాంతి యొక్క ప్రకోపాలకి రావణుడి యొక్క భయము ఎంతో చోటు చేసుకుంది. ఆ రావణుడి యొక్క అహంకారాన్ని ధ్వంసం చేసి ఆ రావణుడిని ఒక మనిషి చేతిలో పరాభవం చెందడానికి, పరాజయం చెందడానికి దారితీసింది. ఆ మనిషే ఆ భగవంతుడైన శ్రీరామచంద్రుడు. ఆ శ్రీరామచంద్రుడే మనలో హృదయంలో ఉన్న ఆ ఆత్మారాముడు కూడా. భూమాత యొక్క గుణాలు మనలో అవలంబించుకున్నప్పుడు ఓర్పు, క్షమ, వినయము, ప్రేమ మన జీవితము పరమార్థ దిశగా ప్రయాణిస్తుంది. ఎలా అయితే గురువు దత్తాత్రేయులు వారికి ఇన్స్పైర్ చేసిందో అటువంటి ఇన్స్పిరేషన్ మనకు కూడా అవలంబిస్తుంది.
బయట యొక్క ఆనందానికి వెతకవలసిన అవసరము మనకి ఇంకా ఉండదు. ఎందుకంటే మన హృదయమే ఆనంద నిలయంగా మారుతుంది. అప్పుడు మన ఆత్మ నిజమైన స్వేచ్ఛను అనుభవిస్తుంది మరియు నిజమైన విముక్తి కూడా పొందుతుంది. ఇదే ట్రూ ట్రాన్స్ఫర్మేషన్ అంటే. ఇదే ఆత్మ నుంచి పరమాత్మకు వెళ్ళే దిశ. అందుకేనేమో ఎన్నో ఋషులు, ఎందెంతో దేవీ దేవతలు, సద్గురులు భూమిపై జన్మించి భూమాత యొక్క మహత్తును తెలియజేశారు. మన్ని సదా రక్షిస్తూ, ఆస్వాదిస్తూ ఆత్మజ్ఞానం వైపుకు తీసుకువెళ్లారు. గురు దత్తాత్రేయులు మరియు భూమాత తన మొదటి గురువు అన్న దానికి కారణం ఇదేనేమో. మనకు మార్గదర్శనము ఈ విధంగా ఇవ్వడానికేనేమో. మీకు ఆ భూమాత మరియు గురు దత్తాత్రేయుల యొక్క కృపా ఆశీస్సులు పూర్తిగా లభించాలని కోరుకుంటూ వారి ఆలోచనలో సదా నిమగ్నం అవ్వాలని కోరుకుంటున్నాను. మీరు మీ ఆలోచనలు కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఎందుకంటే నాలెడ్జ్, విజ్ఞానము, జ్ఞానము పెంచుకుంటే మనలో అవగాహన మరింత లోతుగా అవుతుంది. SelfRealization మరింత వేగవంతమవుతుంది. గురు దత్తాత్రేయులు చెప్పిన రెండవ గురువు గురించి మరొక వీడియోలో తెలుసుకుందాము. అంతవరకు మీకు నా అభివందనాలు, నా ధన్యవాదాలు. Thank you very much.